కేంద్ర కరువు బృందంతో సమావేశమైన రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ ఆర్పీ సిసోడియా రాష్ట్రంలోని కరువు పరిస్థితులను వివరించారు. ఖరీఫ్ 2024 కరువు పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. రాష్ట్రంలోని 54 మండలాల్లో కరువు పరిస్థితులను కేంద్ర బృందం అధ్యయనం చేసి పంట నష్టం వివరాలను కేంద్రానికి నివేదించింది. రైతులను ఆదుకోవడానికి సత్వరమే 151 కోట్లు సాయం చేయాలని కోరింది.
మనం ఆంధ్రాలో ఈ సంవత్సరం 5 జిల్లాలు, ఒకవైపు మనకి పెద్ద వరదలు వచ్చినాయి, సైక్లోన్స్ వచ్చినాయి, కానీ రెయిన్ షెడో ఏరియాస్లో అనంతపూర్ జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అక్కడ 35 రోజుల దాకా వాన లేక ఉన్నటువంటి పంట ఎండిపోయిన పరిస్థితి ఏర్పడింది. 1,44,000 రైతులు అఫెక్ట్ అయ్యారు. 1 లక్ష కంటే ఎక్కువ హెక్టేర్స్ అఫెక్ట్ అయినాయి, పంటలు ఎండిపోయినాయి. నష్టం 160 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ప్రతిపాదించడం జరిగింది.